Hi, hello, నమస్తే, welcome to Manam T V. Y C P మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటికి తాళం వేసుకొని మరీ పరారయ్యాడు. ఎందుకనుకుంటున్నారా? డిప్యూటీ సీఎం కమ్ అటవీ శాఖ మంత్రి Pawan kalyan గారు పుంగనూరు పర్యటనకు వెళ్తున్నాడు అనే వార్తలు బయటికి రావడంతోనే భయంతోనే తను పరారయ్యాడు. అసలు దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటికి తాళం వేసుకొని మరి పరారయ్యాడు అనే వార్తలు వినపడుతున్నాయి. ఆయనకి అంత భయం కలిగించే విషయం ఏమంటారు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ అటవీ శాఖ మంత్రి, ప్రస్తుతం పుంగనూరు వైసీపీ ఎమ్మెల్యే, పరారీలో ఉన్నాడు.
అవును,
ఎందుకు ఈ పరారీ అనేది మామూలుగా చిత్తూరు జిల్లాలో ఆయన్ని వైసీపీ కార్యకర్తలు చిత్తూరు జిల్లా టైగర్ అంటారు, కొన్ని సింహం అంటారు, కొదమ సింహం అంటారు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి కొదమ సింహం టైగరు ఎందుకు పరారీలో ఉంది? అసలైన పులి పుంగనూరు వస్తుంది కాబట్టి పరారీలోకి పోయిందా?
ఓకే.
అటవీ శాఖ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉంది, అటవీ భూముల్ని సంపదని రక్షించాల్సినటువంటి పరిస్థితిలో ఉండి తనే అటవీ భూములు ఆక్రమించి పెద్ద ఎత్తున కొల్లగొట్టి డెబ్బై ఐదు ఎకరాలు ఆక్రమించి పెద్ద పెద్ద ప్యాలెసులు కట్టుకొని దాదాపు మూడు వందల ఎకరాలు పక్కన అసైన్డ్ భూమి తీసుకొని అక్కడ గేదెల్ని ఆవుల్ని కట్టేసేసి పెద్ద ఎత్తున కబ్జాలకు పాల్పడిన భాగోతం ఇలా బయటకు వస్తూ ఉంది.
ఓకే.
నిజానికట పంతొమ్మిది వందల యాభై రెండు రికార్డ్స్ ప్రకారం ఆ పర్టికులర్గా ఏదైతే పుంగనూరు నియోజకవర్గం పురిచెల మండలం మంగళంపేట గ్రామ పరిధిలో ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు ఉండేయంట యాజ్ పర్ రికార్డ్.
ఓకే.
అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి వచ్చేసరికి నలభై ఐదు ఎకరాలుగా మారిందంట వాళ్ళ కుటుంబానికి. ఇప్పుడు ప్రస్తుతం డెబ్బై ఐదు ఎకరాలైంది.
అది ఎలా సాధ్యం?
ఎలా అయితే భూమి ఎలా పెరిగిద్ది? ఒకటి కొని భూమిని తన భూమికి యాడింగ్ చేస్తే పెరిగిద్ది, అంతే కదా.
అవును, ఎస్.
వేరే వాళ్ళ భూమి కూడా కొనుక్కొని అలా అక్కడ భూములు అమ్మటానికి లేదు, కొనటానికి లేదు, చుట్టూ అటవీ భూమి, అన్సైడ్ భూమి. మరి ఎలా పెరిగింది భూమి? ఆక్రమించుకుంటే పెరిగింది. అడవుల్ని నరికేసి తన భూమిలో కలుపుకుంటే పెరిగింది. ఇది క్లియర్. దీనికి ఎంక్వైరీలు అవసరం లేదు. మరి ప్రభుత్వం ఏదో ఎంక్వైరీలు అంటుంది, సిస్టమ్ అంటుంది.
Pawan kalyan గారు పుంగనూరు వచ్చేది కేవలం ఈయన అక్రమ సంపా సంపాదన మీద విచారణ కోసమేనా సార్?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి నయ్యం ఏంటి అంటే తను తన శాఖ పరిధిలో ఏం జరిగినా స్వయంగా వెళ్ళి పరిశీలించడం ఆయన హాబీగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పల్నాడు జిల్లాలో సరస్వతి పవర్స్ భూములు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కంపెనీ అక్కడ ప్రజలు అన్సైడ్ భూములు తీసుకుంది, అటవీ భూములు తీసుకుంది, పర్యావరణానికి సంబంధించినటువంటి చట్టాలను ఉల్లంఘించే భూములు తీసేసుకుంది అని చెప్పేసి ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన స్వయంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసి వచ్చారు, అక్కడ రైతులతో మాట్లాడొచ్చారు. తర్వాత కడప జిల్లాలో ఒక అధికారి మీద, ఎండిఓ అధికారి మీద వైసీపీ నాయకులు చేయి చేసుకున్నారనుకున్నప్పుడు స్వయంగా వెళ్ళి పరిశీలించి మాట్లాడొచ్చారు, ఒక దళిత అధికారిని వైసీపీ నాయకులు కొడితే. సో ఆయన ఏదైనా సరే స్వయంగా వెళ్ళి చూసి అక్కడ ఉన్న వాళ్ళని పలకరించి వస్తుంటారు, వాళ్ళకి అభయం చెప్పి వస్తూ ఉంటారు. ఆయన తన హాబీగా పెట్టుకున్నారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పుంగనూరులో కూడా రైతుల భూములు పెద్ద ఎత్తున, అటవీ భూములు పెద్ద ఎత్తున, అన్సైడ్ భూములు పెద్ద ఎత్తున ఆక్రమించుకున్నాడనే ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ఆయనకున్న అలవాటు ప్రకారమే స్వయంగా వెళ్ళి పరిశీలించాలని అనుకున్నాడు. మామూలుగా పుంగనూరుకి మంగళంపేటకి పోవడానికి ఎవరు డేర్ చేయరు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్ద రౌడీ అని, డాన్ అని అక్కడ ఉన్న వాళ్ళంతా పెద్ద ఎత్తున నమ్ముతూ ఉంటారు. ఆయనతో పెట్టుకుంటే రకరకాలుగా ఉంటుందని. ఆయన ఎలాంటి సిద్ధాంతం అంటే అప్పటి ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మీదే అంగల్లో రాళ్ళు లేపించినటువంటి వ్యక్తి, చంపడానికి ప్రయత్నం చేసినంత వ్యక్తి, Chandrababu నాయుడు మీద తొడగొట్టినటువంటి వ్యక్తి, ఒక రకంగా రెబల్ ఆ జిల్లాలో Chandrababu నాయుడు కుప్పంలో ఓడిస్తానని ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, నేను ఈ జిల్లా మొత్తం నా చేతుల్లో ఉంది అని అనుకునే వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఇవాళ పరిస్థితులు గడ్డుకాలం ప్రతికూల పరిస్థితులు నడుస్తున్నాయి.
రెబల్ అనొచ్చు.
అతనే పరారీలో పోవాల్సిన పరిస్థితులు పడ్డాడు. ప్రభుత్వంతో పెట్టుకుంటే అలా ఉంటుంది. Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే ఆ పరిస్థితులు వస్తాయని అనుకోని ఉండడు.
కానీ ఎన్ని రోజులు తప్పించుకుంటాడు సార్ అలాగా?
ఎన్నాళ్ళు పారిపోతారులే కానీ ఖచ్చితంగా దొరక చట్టాన్ని దొరకకుండా తప్పదు. కానీ కానీ ఇప్పటికిప్పుడైతే Pawan kalyan వస్తున్నాడు. Pawan kalyan వస్తున్నాడు అంటే చాలా పెద్ద ఎత్తున అభిమానులు గ్యాదర్ అవుతారు, పోలీసులు వస్తారు, చట్టం అందులో పవన్ కళ్యాణ్తో పెట్టుకునే పరిస్థితిలో ఎలా ఆయన లేడు. రెండోది, గత అటవీ శాఖ మంత్రిగా ఉండి అడవులను దోచేశాడు. ఇప్పుడు అటవీ శాఖ మంత్రి అలా లేడు. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, Pawan kalyan అటవీ శాఖ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఎర్ర చందనం దగ్గర స్మగ్లర్లకు కానీ అటవీ సంపదను దోచేసే వాళ్ళకి కానీ చుక్కలు చూపిస్తూ ఉన్నాడు. నేపాల్ పోయినటువంటి ఎర్ర చందనాన్ని కూడా మళ్ళీ తిరిగి వెనక్కి రప్పించిన దమ్ము Pawan kalyan. ఆల్రెడీ మన దేశాలు దాటి, సరిహద్దులు దాటి వెళ్ళిపోయినటువంటి ఎర్రచందనాన్ని తిరిగి వెనక్కి తెప్పించాడు. తిరుపతి కేంద్రంగా అనేక సార్లు ఎర్రచందనం పట్టుబడింది. తిరుపతి ఎస్పీగా సుబ్బారాయుడు అనేక సార్లు ఎర్రచందనాన్ని పట్టుకున్నాడు. అతను వేరే చోటికి బదిలీ అయ్యాడు. ఇప్పుడు అతని అతను లేకపోయినా సరే ఎర్రచందనాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోనిచ్చేది లేదు అని చెప్పేసి Pawan kalyan ప్రతినబూడాడు. ఇప్పుడు అటవీ భూముల ఆక్రమణైనటువంటి భూములను కూడా స్వయంగా పరిశీలించడానికి వెళ్తున్నట్టు సమాచారం అంతా ఉంది.
ఓకే సార్, ఈ రామచంద్రారెడ్డి తన ఫామ్ హౌస్ కూడా ఒక హాఫ్ కిలోమీటరు ప్రభుత్వం డబ్బులు యూజ్ చేసి రోడ్డు వేసుకున్నాడు అనే వార్తలు కూడా ఉన్నాయి సార్. ఇది ఇది కూడా నిజమేనా సార్?
నిజానికి సామాన్య ప్రజల రోడ్డేమో దరిద్రంగా ఉండే ఆంధ్రప్రదేశ్లో పోయినసారి గత పరిపాలనలో గుంతల రోడ్డు అంటే ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు, తెలంగాణ మంత్రులు ఎక్కించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని.
అవును.
మంచి రోడ్డు ఉంటే ఆ తెలంగాణ, గుంతల రోడ్డు ఉంటే ఆంధ్రప్రదేశ్ అని బోర్డన్ని డిఫైన్ చేసేవాళ్ళు.
అవును.
ఆ పరిస్థితి నుంచి ఆ వాళ్ళు మాత్రం వాళ్ళ అటవీ భూములకి వాళ్ళ ఫామ్ హౌజులకి మాత్రం రోడ్లు వేసుకునేవాళ్ళు, అది కూడా ప్రభుత్వ నిధులతోటి. ఈయనకి ఈయన మామూలుగా ఇతని ఊరు నుంచి మంగళంపేట నుంచి అతను ఉండే ఫామ్ హౌస్ దాదాపు ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందట. ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు కూడా మంచి రోడ్డు వేసుకున్నాడట, అది కూడా ప్రభుత్వ డబ్బులతోటి, మార్కెట్ కమిటీ డబ్బులతోటి. మళ్ళీ రోడ్డుకి అడ్డంగా గేట్లు పెట్టేశాడు, వేరే వాళ్ళు పోవడానికి లేదు, ఆయన పోవడానికి మాత్రం ఉంది. అంటే గవర్నమెంట్ డబ్బులతో రోడ్డు వేసుకున్నాడు, రోడ్డుకి చెక్ పోస్ట్ పెట్టుకున్నాడు, గేట్లు పెట్టుకున్నాడు, ఏదో సొంత ఆస్తి అయినట్టు. ఆ రకమైనటువంటి భూ కబ్జాలు నడిచిన ఏం చేద్దాం, దుర్మార్గం. అవన్నీ ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి.
ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ బయటకు వస్తాయి అని చెప్పేసి మదనపల్లి ఫైల్స్ తగలబెట్టారు. మదనపల్లి ఫైల్స్ నీకు గుర్తుందో లేదో, కొన్ని నెలల క్రితం మదనపల్లిలో ఫైల్స్ తగలబడ్డాయి. ఎందుకు తగలబడ్డాయి? ఇందా చెప్పిన లెక్క పంతొమ్మిది వందల యాభై రెండులో పెద్దిరెడ్డికి ఎంత భూమి ఉంది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రికార్డు ప్రకారం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇవన్నీ బయటకు రాకుండా ఆ ఫైల్స్ తగలబెట్టారు.
అవన్నీ బయటికి రాకుండా.
ఎట్లా ఆక్రమించాడు, ఇవన్నీ బయటకు రాకుండా అక్కడ ఎలా ఎంత ఫామ్ హౌస్ కట్టాడు, ఎలా పర్యావరణ చట్టాన్ని ఉల్లంఘన చేశాడు, ఎలా రోడ్డు వేశాడు, ఇవన్నీ బయటికి రాకుండా ఉండటం కోసం ఆ ఫైల్స్ తగలబెట్టారు. అది ఎంత దుర్మార్గం అంటే, దుర్మార్గం అనే పదం కూడా సిగ్గుపడిద్ది వీళ్ళ నేరాలు చూస్తే.
అవును అవును.
ఆ పరిస్థితుల్లో ఇలా ఉంది. మరి వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో లేదో అనుకుంటే చూడాలి.
కఠినమైన చర్యలే పడతాయి అనుకుంటా కదా సార్?
కఠినమైన చర్యలే పడాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు అటవీ భూముల్లో అక్కడే అంటే అడవుల్లో పుట్టి అడవుల్లో పెరిగి అటవీ సంపదను నమ్ముకొని పోడు వ్యవసాయం చేసుకుందాం అనుకునే గిరిజనులకేమో వాళ్ళు అటవీ శాఖ అధికారుల పర్మిషన్ లేకుండా ఒక ఎకరం దున్నినా సరే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైల్లో పెడతారు. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. మరి అలాంటిది వైట్ కాలర్ నేరాలు చేసి అటవీ భూమిని మంత్రిగా ఉండి ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి మీద అందులో డెబ్బై ఐదు ఎకరాలు ఉంటుంది, కరెక్టే.
డెబ్బై ఐదు ఎకరాలు దట్టు.
ఒక ఎకరం కూడా దున్నుకునేవారిని, ఒక సెంటు కూడా దున్నుకునేవారు రైతు అయితే, గిరిజనులు అయితే. మరి ఏకంగా డెబ్బై ఐదు ఎకరాలు కబ్జా చేశాడంటే ఇతని మీద ఎలాంటి కేసులు పెట్టవచ్చు, ఎన్నాళ్ళు జైల్లో ఉంచవచ్చు? నిజానికి అటవీ చట్టాల ప్రకారం, పర్యావరణ చట్టాల ప్రకారం ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన దానికి గాను జీవితాంతం పెద్దిరెడ్డిని జైల్లో పెట్టవచ్చు. మరి పెట్టగలరా, పెడతారా లేదా అని చూడాలి, కానీ పెట్టడానికి మాత్రం అవకాశాలు ఉన్నాయి.
Okay, thank you sir.